హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న స్వీట్ పేరు మిల్క్ పుడ్డింగ్. అది స్మూత్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. దాన్ని ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు cornflour, sugar, milk powder and milk. దాన్ని తయారు చేసే విధానం ఇప్పుడు చూద్దాం. టూ కప్స్ మిల్క్ బౌల్లో వేసుకుని తర్వాత అరకప్పు షుగర్ వేసుకోవాలి. చూడండి, నేను వేసుకుంటున్నాను. దాని తర్వాత అరకప్పు కార్న్ఫ్లవర్ తీసుకుని దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకున్నాక అది ఉండలు కట్టకుండా మనం బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉండలు ఏం కట్టకుండా చూసుకోవాలి. దాని తర్వాత రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకుని అది కూడా ఉండలు కట్టకుండా మనం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు కలిపి పెట్టుకున్నది పొయ్యి మీద పెట్టుకుని ఉండలు ఏమి కట్టకుండా చూసుకోవాలి. దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం ఉండలు ఏం కట్టుకోకుండా చూసుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్, ఆ థిక్నెస్ ఎలా వస్తుందో. మనం అంచుల వెంట ఏమి ఉండకుండా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అది ఇప్పుడు లో ఫ్లేమ్లో అలా ఉంచుతూ దగ్గర పడేదాకా మనం కలుపుతూ ఉండాలి. దగ్గర పడ్డాక చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా వస్తుందో నాకు. అలా వచ్చిందంటే దాన్ని మనం దాన్ని ఇప్పుడు ప్లేట్లో తీసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని దాన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ ఉంచుకోవాలి. ఆ ఉంచుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు మిల్క్ పౌడర్ అద్దించి వాటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, టేస్టీ స్వీట్ రెడీ అయింది. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you for watching.